నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి Vijayawada Onetown రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ లో కార్నర్ లో చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది ఒక సైడ్. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి చిన్నది సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. ఆ లైన్ లో left side Vanitha silks complex, ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా ఉంటాం. ఏదన్నా ఫెస్టివల్స్ కానీ లేదా సండేస్ కానీ అయితే మార్నింగ్ 11 టు ఆఫ్టర్నూన్ 2 దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటామండి. అండ్ ఇంకోటి ఏంటంటే మన షాప్ కి అడ్రస్ కి కొంతమంది కొత్తగా వచ్చే వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు గూగుల్లో సెర్చ్ చేస్తే, మ్యాప్స్ లో సెర్చ్ చేస్తే Matha Padmavathi textiles అని ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేస్తుందండి. వాళ్ళు అవుటర్స్ ఎవరన్నా వస్తే కార్ పార్కింగ్ కి మనకి చక్కగా కెనాల్ రోడ్ ఉంది. కెనాల్ రోడ్ లో చక్కగా పార్క్ చేసుకుని రావచ్చు, పెయిడ్ పార్కింగ్. అక్కడి నుంచి ఒక 30 to 40 meters walkable distance అండి, చాలా వాకబుల్ డిస్టెన్స్. ఏంటంటే కార్ పార్కింగ్ కూడా వివరంగా చెప్తున్నాను. అందరూ వచ్చేసి మార్కెట్ దగ్గర పెట్టుకుంటున్నారు. అక్కడ నుండి మన షాప్ దగ్గర నియర్లీ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. సో దానికోసం వివరం మొత్తం మనం ఇందులో చెప్తున్నాము. అండ్ ఇవాళ వీడియోలో వచ్చేసి మనం pure cotton sarees, designer concept and uniform section. Uniform section అంటే ఏంటంటే లైక్ ఒకే శారీ 10 మంది అడుగుతారు. ఆ ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాం. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్ కలంకారీ అండి.
కాటన్ కలంకారీ.
కాటన్ కలంకారీ అండి, మలై కాటన్ వస్తుంది ఇదంతా.
ఓకే,
ఇదిగోండి
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ వచ్చి కలంకారీ కాటన్ శారీస్ అండి.
కలంకారీ. ఇదిగోండి మేడం, మనకి డిజైన్ మొత్తము శారీ పైన చక్కగా వస్తుంది అండ్ పోస్టర్ కూడా వస్తుందండి. కస్టమర్ కి ఏ శారీ అయితే కావాలి అంటే ఆ శారీ మనం పంపిస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ముందు పేమెంట్ చేస్తే తప్ప మనం అయితే శారీని డిస్పాచ్ చేయడం అయితే కుదరదండి. ఇదిగోండి, ఇదంతా చీకు కాన్సెప్ట్ మీద కంప్లీట్ కలంకారీ వస్తుంది. ఇప్పుడు కలంకారీ అంటే ప్రతి ఒక్కళ్ళు పెడన కలంకారీ కాటన్ బేస్ మీదే ఉంటది. ఇది ఏంటంటే మనకి కొత్తగా మస్లిన్ అంటే మలై, మస్లిన్, మల్మల్ ఈ మూడు ఒకే నేమ్ తో అయితే వస్తది. ఇదిగోండి, కస్టమర్స్ కోసం మనం ఒక శారీ కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇదిగోండి,
ఓకే, శారీ విత్ బ్లౌజ్ అండి.
శారీ విత్ బ్లౌజ్ మేడం.
ఒక శారీ కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నారండి, చూసుకోవచ్చు. ఇది పళ్ళు పాటు.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. అండ్ ఇదంతా శారీ అండి. మనకి చాలా చక్కగా వస్తుంది, విత్ బ్లౌజ్ తో వస్తుంది మేడం. ఇదిగోండి, బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ వస్తుంది. ఏంటంటే కలర్ పోతది అన్న భయం కూడా ఉండదు ఇందులో. మనం ఎంత చెప్పినా ఎంత ఎక్స్పీరియన్స్ ఇచ్చినా కస్టమర్స్ కొంతమంది కలర్ పోతాయి కాటన్ అనే ఫీలింగ్ తో ఉంటారు. సో ఈ ఐటమ్ కి అయితే అసలు ఆ కలర్ పోయే తత్వం కూడా ఉండదు. ఏంటంటే చీకు కాన్సెప్ట్ తో వస్తుంది, క్వాలిటీ కూడా నెంబర్ 1 గా వస్తుంది. ఇందులో ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, సింగిల్ అయితే 399 అండి. 3 పీస్ తీసుకున్న వాళ్ళకి 1100, 6 పీస్ అండ్ అబౌవ్ బల్క్ బాక్స్ వైజ్ తీసుకునే వాళ్ళు ఎవరైనా మనకి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళకి ప్రైస్ అయితే అప్పుడు మెన్షన్ చేస్తామండి.
ఓకే, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ మేడం ఇది వచ్చేసి డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉంది. అంతా అమావాస్య కొంతమంది నిన్నటి దాకా ఆగిపోయారు, ఇప్పుడు అమావాస్య కూడా అయిపోయింది. చక్కగా ఎవరన్నా కావాలంటే త్వరగా వచ్చి ఆ sarees ని కలెక్ట్ చేసుకుని వెళ్ళొచ్చు. మనకి హల్దీ కాన్సెప్ట్ అండ్ that ఇంకోటి ఏంటంటే yellow and red combination main combination. And ఇంకొకటి ఏంటంటే ఇందులో main highlight Kalamkari jungle theme.
Jungle theme.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుందండి. ఇదిగోండి ఇదంతా శారీ మనకి సాటిన్ బార్డర్ సిల్వర్ లైనింగ్ తో అయితే వస్తుందండి. అసలు ఐటమ్ అయితే మనకి చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటది మేడం. ఇదిగోండి
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
మనకి ఇదంతా బ్లౌజ్ పీస్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది.
ఇదంతా శారీ. కస్టమర్ ఇందులో ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి. లైక్ ఇందులో యూనిఫామ్ సెక్షన్ మేడం, ఇది చెప్పడం ముందు చెప్పలేదు. యూనిఫామ్ సెక్షన్ ఇప్పుడు కోలాటం బ్యాచ్ కానీ లేదంటే హల్దీకి అంతా ఒకటే శారీ వేర్ చేస్తారు వాళ్ళకి కానీ ఈ ఐటమ్ అయితే మనకి బాగా ఎక్సలెంట్ గా ఉంటది. ఎల్లో కాన్సెప్ట్ అడుగుతారు కాబట్టి మనం ముందుగా ఈ ఐటమ్ అయితే తెప్పించాము. ఇందులో ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 450 రూపీస్ అండి.
450.
450 rupees bamber georgette with high క్వాలిటీతో వస్తుంది మేడం ఈ ఐటమ్ వచ్చేసి.
ఓకే, కలర్స్ ఉన్నాయా? Single
madam only single colour అండి. ఇందులో వచ్చేసి మనకి ఓన్లీ సింగిల్ కలర్ వస్తుంది మేడం.
ఓకే, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదంతా blouse work concept madam. Sari వచ్చి ప్లెయిన్ క్రష్ వస్తుందండి. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అని కూడా అంటున్నారు దీన్ని. మనకి ఈ ఐటమ్ అయితే చక్కగా లాట్ లో వచ్చిందండి. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, జస్ట్ 499 కి మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కి. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, హాఫ్ పట్టు బ్లౌజ్ మీద చక్కగా థ్రెడ్ వర్క్ వస్తుంది.
499.
అండ్ బార్డర్ కి వచ్చేసి ఇలా హ్యాండ్ కట్ వర్క్ బార్డర్ తో అయితే వస్తుందండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది. అండ్ పళ్ళు ఎండ్ లో ట్యాజిల్స్ వస్తాయండి. ఇదిగోండి మేడం, ఇలా పళ్ళు ఎండ్ లో వచ్చేసి మనకి ట్యాజిల్స్ అయితే వస్తాయండి.
Okay,
ఇందులో ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, జస్ట్ 499 రూపీస్ అండి. ఇదంతా హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాము. సెట్ వైస్ తీసుకునే వాళ్ళ ప్రైస్ కూడా మనకి ఇదే అండి. ఏంటంటే ఇటువంటి ప్రీమియం ఐటమ్ మొత్తం ఇట్లా లో బడ్జెట్ లో ఇస్తే కస్టమర్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మనం డైరెక్ట్ గా ఈ ఐటమ్ కి అయితే డైరెక్ట్ ప్రైస్ కూడా మనం అయితే మెన్షన్ చేసేస్తున్నామండి.
499.
499 rupees only madam.
Okay, next అండి.
Madam ఇప్పుడు వచ్చేసి మొత్తము డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇది ఏదన్నా సరే 900 నుంచి 1300 ఇన్ బిట్వీన్ లో ఉండే ఐటమ్ అండి ఇదంతా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇదంతా ఫ్రెష్ ఐటమ్ అండి. ఎటువంటి డ్యామేజ్లు కానీ మిక్స్లు కానీ మిస్ప్రింట్ ఐటమ్ కానీ కాదండి. ఫుల్ డిజైనర్ కాన్సెప్ట్ తో మనకి ఈ ఐటమ్ అయితే వస్తుందండి.
మొత్తం కూడా డిజైనర్. ఇంకా
మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ మేడం.
వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని శారీస్ కావాలన్నా చక్కగా కొరియర్ చేస్తారండి. బల్క్ ఆర్డర్స్ కూడా ఇస్తారు. అండ్ ఇంటి దగ్గర ఎవరైనా రీసెల్లర్స్, శారీ పర్పస్ ఇట్లా బిజినెస్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా చక్కగా రండి షాప్ కి, మీకు వీలుగానే ఇస్తారండి. ప్రైజెస్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క colour combination and designs separate గా భలే వచ్చాయండి.
ఇదిగోండి మేడం,
ఇదైతే కొంచెం
కొన్ని ఇందులో సెట్ వైజ్ కూడా వస్తాయండి. అంటే లైక్ ఇది స్టార్టింగ్ చూపించినప్పుడు ఒక కలర్ వచ్చింది మేడం, ఇది ఇంకొక కలర్, అందులో ఈ డిజైన్ లో ఇంకొక కలర్. ఇందులో సెట్ వైజ్ 9 పీస్ వస్తుందండి. ఆ 9 పీస్ కానీ వస్తే 950 నుంచి 1200 ఇన్ బిట్వీన్ లో ఉంటుంది మేడం ఈ ఐటమ్.
ఓకే,
అటువంటిది కస్టమర్స్ కి మనం మంచి ఛాన్స్ ప్రైస్ లో అయితే ఇస్తున్నామండి. ఇది ఇప్పుడు ఇందులోనే మనకి ఇంకొక శారీ కూడా అయితే వచ్చేసింది చూడండి, ఇంకో డిజైన్.
కొంచెం మొత్తం
ఇదంతా చాలా మెత్తగా ఉంటుంది, దీనికి ఏజ్ తో సంబంధం లేదండి. లైక్ టీనేజర్స్ నుంచి కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఈ ఐటమ్ అయితే వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. బోర్డర్ కూడా మనకి చాలా చక్కగా చిన్నగా వస్తుందండి. ఇదిగోండి మేడం.
సూపర్ అండి. అసలు ఎంత పడుతుందండి ఇవి?
మేడం జస్ట్ సింగిల్ శారీ వచ్చి 599 రూపీస్ అండి. ఇందులో మన దగ్గర అయితే నెంబర్ ఆఫ్ వెరైటీ ఉందండి. ఈచ్ బ్యాగ్ కి 9 పీస్ అయితే వస్తుంది, విత్ బాక్స్ కాంబో ప్యాకింగ్ తో అయితే వస్తుందండి.
ఓకే, సింగిల్ శారీ వచ్చేసరికి 599.
ఇదిగోండి మేడం, 4 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి మనం స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తామండి. రీసెల్లర్స్ కి మంచి ఆపర్చునిటీతో మంచి మంచి ప్రైజెస్ తో అయితే మనం కస్టమర్స్ ముందుకు అయితే వచ్చేస్తామండి. ఇందులో ఒక శారీ కూడా మనం అయితే ఓపెన్ చేసి ఇప్పుడు కస్టమర్స్ కోసం చూపిస్తున్నామండి.
బ్లాక్ అండి, సూపర్ ఉంది అసలు బ్లాక్.
ఇదిగోండి మేడం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో ఈ మాక్సిమం షార్ట్ పళ్ళుస్ వస్తాయండి. ఈ ఫాలింగ్ శారీస్ లాగా షార్ట్ పళ్ళుస్ తో ఇస్తారండి. ఎందుకు అంటే ఇప్పుడు కస్టమైజేషన్ కి పళ్ళు పాటు ఎక్కువ వచ్చింది అనుకోండి, అక్కడ వేస్ట్ అయిపోతుంది. సో దానికోసమని ఈ ఐటమ్ ఇట్లాగా యూస్ చేసుకోవచ్చు.
ఓకే, ఇక ఫ్రాక్స్
లైక్ ఫ్రాక్స్ కానీ అట్లా కుట్టించుకోవచ్చు అండి.
బాగుంటుంది ఐటమ్.
మొత్తం హ్యాండ్లూమ్స్, డోలా హ్యాండ్లూమ్స్ అండి ఇదంతా.
ఏదైనా 599.
4 sarees అండ్ అబౌవ్ తీసుకోండి, మంచి స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తాము. 2 sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది మేడం. అండ్ ఇందులో ఏంటంటే ఎగ్జాక్ట్ గా 630 కటింగ్ అయితే వస్తుందండి. శారీ మెజర్మెంట్ ఎగ్జాక్ట్ గా 630 కటింగ్ తో అయితే మనకి ఈ ఐటమ్ వస్తుంది మేడం.
ఓకే, నెక్స్ట్ అండి.
మేడం ఇప్పుడు చూపించేదంతా ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసేది మనం చూపించేది ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. దీన్నే రోలింగ్ శారీస్ అని కూడా అంటారు. ఇదిగోండి, ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ మేడం.
ఓకే,
అంటే ఏంటంటే ఇప్పుడు ఈ ఐటమ్, అవును మేడం, మొత్తం జార్జెట్ బేస్, చక్కగా కడ్డీ బోర్డర్ తో వస్తుంది ఇది.
డిజైనర్ జార్జెట్ బేస్ అండి ఇది.
రెండోది ఏంటంటే ఈ ప్యాటర్న్ కొత్త ప్యాటర్న్ అండి. ఇదిగోండి ఈ డిజైన్ చూసారా, ఇది హ్యాండ్ ప్రింట్ లెహరియా డిజైన్స్. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ అవుతుంది మేడం అంతా. ఇందులో 8 కలర్స్ వస్తాయి. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. నెంబర్ ఆఫ్ బండిల్స్ అయితే మన దగ్గర రెడీ స్టాక్ మేడం. ఇదిగోండి క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటదండి.
సూపర్ అండి.
సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి మనం ఏ పీస్ అయినా సరే 649 రూపీస్ ఇస్తున్నామండి. 4 పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే కస్టమర్స్ కి మనం ఇస్తున్నామండి. ఏదైనా మెసేజ్ ద్వారా కానీ ఎట్లాగైనా మనకి మెసేజ్ చేసినా కాల్ చేసినా ప్రైస్ అయితే ఇంటిమేట్ చేస్తామండి.
వాళ్ళ కాంటాక్ట్ అయితే చెప్తారు పర్సనల్.
వాళ్ళ కాంటాక్ట్ అయితే చెప్తాం. ఇదిగోండి డిజైన్ ఈసారి హైలైట్ ఎక్కడంటే బోర్డర్ లో మనకి ఇట్లా వైట్ లైనింగ్ తో వచ్చింది చూసారా డిజైన్, అదిను ఈ డిజైన్ మేడం. ఈ డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుందండి. క్వాలిటీ కానీ శారీ మెజర్మెంట్ కానీ మనకి చక్కగా వస్తుందండి
ఈ ప్రింట్ పోతుందా లేకపోతే ఎట్లా అండి అసలు?
మేడం. ఇది ప్రింట్ పోయేదైతే కాదు మేడం, ఏదైనా బ్రష్ కొట్టినా రఫ్ యూజెస్ అయినా మనకి అట్లా పోయే తత్వం ఉంటుంది. రెండోది ఏంటంటే ఇది dry cleaning madam.
Okay,
And ఇది 4 sarees తీసుకుంటే ప్రైస్ కూడా ఈ ఐటమ్ ఒక్కదానికి మనం అయితే రివీల్ చేసేద్దాం అనుకుంటున్నాము.
బాగుంది.
4 sarees తీసుకున్న వాళ్ళకి 599 రూపీస్ ఓన్లీ అండి.
599.
599 రూపీస్ ఓన్లీ అండి. స్టాక్ అయితే లిమిటెడ్ అండి. నా దగ్గర ఓన్లీ ఒక 100 sarees మాత్రమే ఉన్నాయి. ఆఫర్ కూడా మనం లేటెస్ట్ డిజైనింగ్ పెట్టామండి. ఈ ఐటమ్ అంతా మార్కెట్ లో 750, 700 పైనే ఉందండి. హోల్సేల్ సెక్షన్ లో నేను చెప్తుంది, బండిల్ సెక్షన్ లోనే. అటువంటిది మనం ఈ ప్రైస్ లో అయితే ఇస్తున్నామండి కస్టమర్స్ కోసం. ఇదిగోండి, ఇది పళ్ళు పాటు మేడం,
సూపర్ ఉందండి అసలు కలర్, మంచి గ్రేయిష్ కలర్ కి డార్క్ మెజంతా పింక్ టైప్ లాగా వచ్చింది అనమాట.
పళ్ళు పాటు. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ప్రైస్ తో పాటు quality, design, colour combinations main అండి.
బాగున్నాయి,
కొంతమంది ఇంకా ప్రైస్ తక్కువ ఇచ్చిన డిజైన్, కలర్ కాంబినేషన్స్ ఆ రెండు చూసుకోవాలి మేడం. అండ్ శారీ వెయిట్ కూడా మనకి చక్కగా ఆనాలండి. ఇదిగోండి,
సూపర్ అండి అసలు.
మనం చూపించే ఐటమ్ అంతా లేటెస్ట్ డిజైనర్స్ అండి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఫుల్ గా ఉన్నాయి. అండ్ సేల్స్ వాళ్ళకి కూడా కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకి మనం ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తామండి. ఇదిగోండి,
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ చక్కగా 80 పాయింట్స్ వస్తుంది. పెద్ద sarees మేడం, క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. చక్కగా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చండి ఈ ఐటమ్ మాత్రము. త్రూ ఆన్లైన్ ద్వారా కూడా మనం పంపిస్తాం. అండ్ ఫోటో సెక్షన్ నా దగ్గర కుదరదండి, ఓన్లీ వీడియో కాల్స్ ద్వారా అయితే మనం అయితే యాక్సెప్టెన్స్ చేస్తాము. మా లేడీస్ స్టాఫ్ ద్వారా కస్టమర్స్ కి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తామండి. మేడం ఇది వచ్చేసి designer satin crepe madam.
Satin crepe, ఇప్పుడు క్రేప్ కూడా బాగా లైక్ చేస్తున్నారండి.
ఇదిగోండి, అసలు దీని డిజైన్ చూడండి, చాలా క్లాస్ గా వస్తది. ఇది ఏంటంటే స్పెషల్ కలర్ తెప్పించామండి మనమైతే. నార్మల్ గా ఇందులో వచ్చేసి ఈ సీ గ్రీన్, పింక్, లావెండర్ ఈ 3 అయితే బాగా ట్రెండింగ్ గా నడిచినాయి. అయితే ఇప్పుడు యూనిఫామ్ సెక్షన్ కింద మనం అయితే తీసుకొచ్చామండి. లైక్ సింగిల్ కలర్ ఒక 10 పీస్ 20 పీస్ అలా అడుగుతారు చూసారా, వాళ్ళ కోసం మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కోసం తీసుకురావడం జరిగిందండి. ఇదంతా శారీ వస్తుంది. ఇది ఏంటంటే బ్లౌజ్ వర్క్ హెవీగా వస్తుందండి. అండ్ ఇప్పుడు ప్రైస్ కూడా డ్రాప్ అయిందండి, జస్ట్ 699 రూపీస్ ఓన్లీ అండి.
699. బ్లౌజ్ కి కూడా వర్క్ వచ్చేసిందండి.
699 రూపీస్ ఓన్లీ. ఈ బ్లౌజ్ వర్కే ఉంటుంది మేడం 600-700.
వచ్చేసరికి బ్లౌజ్
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇందులో కస్టమర్ కి ఒక 20 పీస్ దాకా నేనైతే ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఓన్లీ ఒక 25 పీస్ తెప్పించాము. అయితే ఒక 20 పీస్ నా దగ్గర రెడీగా స్టాక్ ఉందండి. 699 రూపీస్ ఓన్లీ అండి. ఇందులో యూనిఫామ్ సెక్షన్ గా 10 పీస్ తీసుకోండి, 5 పీస్ తీసుకోండి, అలాగా ముందు ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఐటమ్ డెలివరీ చేయగలమండి. ఎందుకంటే limited stock, only single colour అండి.
Only single colour.
ఈ బేస్ మీద ఈ ఒక్క కలర్ మనం అయితే స్పెషల్ గా అయితే తీసుకొచ్చామండి.
నెక్స్ట్ అండి,
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ టాప్స్ అండి. ఇదంతా ఇందులో మన దగ్గర వచ్చేసిన size M L XL madam.
M L XL.
ఇది విత్ లైనింగ్ తో వచ్చింది. ఇది లాస్ట్ ఒక 70 పీసే నా దగ్గర స్టాక్ అయితే ఉంది. మాక్సిమం స్టాక్ అయిపోయింది. ఇప్పుడు అంతా క్లియరెన్స్ పెట్టేసాం మనం ఇయర్ ఎండింగ్ సేల్ లో. డిస్ట్రిబ్యూషన్ కానీ మామూలుగా డైలీ యూజింగ్ కానీ ఈ ఐటమ్ అయితే బాగుంటది. ఓన్లీ సైజ్ కి 10 కలర్స్ మాత్రమే అయితే వస్తాయండి. ఎంఎల్ XL 999 కి 6 టాప్స్ అయితే మనం ఇస్తున్నాము. అండ్ ఇందులో విత్ లైనింగ్ కూడా వస్తుంది madam.
999 కి 6 With lining.
With lining అండి. ఒక టాప్ కూడా నేనైతే కస్టమర్ కోసం ఓపెన్ చేసి చూపిస్తానండి.
999 కి 6 tops, M L XL.
M L XL. Major part ఏంటంటే ఇందులో ఎంఎల్ సైజెస్ ఉన్నాయండి. సో అందుకని మనం క్లియరెన్స్ పెట్టాము. ఇప్పుడు ఏంటంటే ఎగ్జామ్స్ అయిపోయిన పిల్లలకి ఇంట్లో ఉంటారు కాబట్టి ఒక 2 మంత్స్ హాలిడేస్ వస్తాయి కాబట్టి వాళ్ళకి రెగ్యులర్ యూసేజ్ కింద బాగుంటది.
అవును.
999 కి 6 అంటే హార్డ్లీ ఒక 165 అలా పడుతుందండి. ఆ కస్టమర్ కి 3 పీస్ కావాలని ఇందులో ఇస్తానండి. లైక్ ఇప్పుడు 3 టాప్స్ వచ్చేసి 500 రూపీస్ కింద మనం అయితే ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే.
ఒక టాప్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది అయితే మనకు వచ్చేసి సైజ్ ఏమొస్తుంది అంటే ఎక్సెల్ సైజ్ వస్తుందండి.
XL.
And దీనికి లైనింగ్ కూడా ఏమొస్తుందో నేనైతే చూపిస్తున్నానండి.
ఓకే,
జస్ట్ 10th class complete చేసుకున్న వాళ్ళు, ఇంటర్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి ఇంట్లో డైలీ యూస్ పర్పస్ అయితే చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి మేడం లైనింగ్.
సూపర్ అండి అసలు.
ఒక టాప్ కానీ ఒక డ్రెస్ కానీ మీరు లైనింగ్ కుట్టించాలంటేనే ఒక 150, 100 to 150 rupees అయితే బయట చార్జ్ చేస్తున్నారు టైలర్స్. సో మనం అదే ప్రైస్ కి అయితే 6 టాప్స్ 999 కి అయితే ఇచ్చేస్తున్నామండి. హార్డ్లీ 165 రూపీస్ అలా పడుతుందండి ఈ ఐటమ్ మనకి.
నెక్స్ట్ అండి
మేడం ఇప్పుడు నెక్స్ట్ చూపించే ఐటమ్ డిజైనర్ బెనారసీ క్రష్ అండి. ఇదిగోండి మేడం,
డిజైనర్ బెనారసీ క్రష్.
ఇదంతా మనకి మిక్స్ లో అయితే వస్తుంది మేడం ఐటమ్. మిక్స్ లో అంటే ఇది ఎప్పటికప్పుడు ఒక 1 month 1.5 month కి ఏంటంటే సెట్స్ లో 2 or 3 ఉన్నాయి మనకి మిక్స్ లాట్ కింద అయితే వస్తుంది. జస్ట్ చిన్న బేల్ అండి వచ్చేది, 40 పీస్ 36 పీస్ ఇలాగే వస్తుంది. నేను శాంపిల్ ఒక 10 to 12 piece అయితే చూపిస్తున్నాను.
ఓకే,
ఇప్పుడు ఇందులో 1500 1600 రేంజ్ ఐటమ్ అంతా ఇందులో వస్తుందండి. సో మనకి కొంచెం డిస్కౌంట్ అయితే వస్తుంది మేడం. ఏ పీస్ అన్న తీసుకోండి 1099 అండి, 1099 రూపాయలు మాత్రమే అండి.
1099. అసలు సూపర్ ఉందండి, మొత్తం వీవింగ్ అండి, కంప్లీట్ పార్టీ వేరు.
మొత్తం వీవింగ్ అండి, Party wear. ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సీజన్ లో లైక్ ఇళ్లలో వాళ్ళు ఉంటారు చూసారు, వాళ్ళకి పెట్టుబడి పెట్టుకోవడానికి ఈ ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ లేటెస్ట్ డిజైనర్ కాబట్టి ఇంకా బాగుంటుందండి, గ్రాండ్ లుకింగ్ గా ఉంటుంది. మనం బేసిక్ రేంజ్ అమౌంట్ తో మనం పర్చేస్ చేసుకున్న ఈ ఐటమ్ అయితే కాస్ట్లీగా కనిపిస్తుంది అండి కస్టమర్స్ ఇళ్లలో వాళ్ళకి కూడా. సో ఇదిగోండి మేడం, ఇది కలెక్షన్. ఇందులో కస్టమర్స్ కోసం మనం ఒక పీస్ కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. అండ్ ఏంటంటే ఇది ఓన్లీ సింగిల్ అండి. ఇప్పుడు ఒక కస్టమర్ ఇది బుక్ చేసుకున్నాక ఇంకొక కస్టమర్ కూడా సేమ్ ఇదే పీస్ అయితే మనం అడిగితే ఇవ్వలేమండి. ఏంటంటే సింగిల్స్ కాబట్టి, మిక్స్ లాట్ కాబట్టి. అండ్ చక్కగా ఇది బాక్స్ కాంబో ప్యాకింగ్ తో అయితే వస్తుంది మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు
ఇది బార్డర్ చూస్తే మనకి సీక్వెన్స్ బార్డర్ అయితే వస్తుంది. ఇదంతా శారీ.
అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. చక్కగా జకార్డ్ తో, అంటే లైక్ పట్టు వీవింగ్ తో ఏ లెక్కనైతే వస్తుందో సేమ్ అలాగే ఈ ఐటమ్ అయితే వస్తుంది మేడం. ఈ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 1099. టూ పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఫోర్ పీస్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే మనం చెప్తాం మేడం.